Hi guys, welcome back to my channel. ఇది మేము శ్రీరామనవమి ముందు రోజు మెట్రోకి అయితే వెళ్ళామండి. ఐటమ్స్ తీసుకునేది ఉందంటే వెళ్ళాము మెట్రోకి. సో ఇది అదే బ్లాగ్ అనమాట. కొంచెం కొంచెం మాత్రమే షూట్ చేశాను, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా తీయనియరు కదా వీడియోస్. సో ఇదైతే మెట్రో అండి. ఇది బయట ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ నేను ఇది 10th time అనుకుంటా వెళ్ళడం, బట్ ఈ టైం మాత్రం నేనైతే వీడియో అయితే షూట్ చేశాను. మా పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళాము మేము. సో మెట్రో అనమాట. ఇది హైదరాబాద్ ఉప్పల్లో ఉంటుంది. సో చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది. అసలు క్రౌడ్ కూడా ఫుల్గా ఉండే ఆ రోజు, చాలా క్రౌడే ఉండింది. సో చూడండి, బయట అంతా మనకు పార్కింగ్ ప్లేస్ అనమాట. పార్క్ చేసేసి మనమైతే లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో మేమైతే ఇక్కడ కార్ పార్క్ చేసి అయితే లోపలికి అయితే మా పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తున్నాం. సో చూడండి, ఇక్కడ కొన్ని మనకి ఫుడ్ స్టాల్స్ లాగా కూడా ఉంటాయి. ఫుడ్ తినడానికి కూడా స్టాల్స్ ఉంటాయి. సో చూడండి, ఇదంతా కూడా మోమోస్ ఉంటుంది. సో సమ్ పిజ్జా అండ్ అలా ఉంటాయి అన్నమాట కొన్ని తినడానికి. సో ఇదైతే మనకి మెట్రో స్టేషన్ అండి. చూడండి, చాలా పెద్దగా ఉంటుంది స్టోరు. మనమైతే ఇక్కడ నుంచి అయితే ఎంట్రీ కావాలి. ఇది చూడండి ఎంట్రీ. సో ఇక్కడైతే మేమైతే ఎంట్రీ అయ్యాము. సో ఇక్కడ ఫస్ట్ ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. మనకి కూలర్స్ ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. ఫుడ్ ఐటమ్స్, అసలు బౌల్స్, బెడ్షీట్స్, ఎవ్రీథింగ్ ఉంటుంది ఇక్కడ. చాలా బాగుంటుంది. సో మేమైతే చాలానే షాపింగ్ చేసాము. ఫుడ్ ఐటమ్స్, స్నాక్ ఐటమ్స్ కానివ్వండి. మేము ఒక ఫ్యాన్ తీసుకున్నాము. మా ఇంట్లో ఫ్యాన్స్ ఉన్నాయి కానీ ఇంకొకటి అయితే తీసుకున్నాము ఎక్స్ట్రా. సో ఇదంతా కూడా చూడండి, స్టోర్ చాలా పెద్దగా ఉంటుంది. వాటర్ బాటిల్స్ కానివ్వండి, స్టూల్స్, చైర్స్, ఎవ్రీథింగ్ ఉంటుంది ఇక్కడ. సో మేము కూడా చాలానే షాపింగ్ చేసాము. చాలా అయింది మనీ. సో పర్లేదు, it's okay. But మాకైతే ఐటమ్స్ కావాల్సి ఉంటుంది కాబట్టి మేమైతే వెళ్ళాము. సో పిల్లల్ని తీసుకొని వెళ్తే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా, ప్రతి ఒక్కటి కొనాల్సి ఉంటుంది. సో అలాగే నేను కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నానండి. సో చూడండి, ప్రతి ఒక్కటి తీసుకున్నాను అసలు. చూడండి, మేమైతే ఇక్కడ ట్రాలీ తీసుకొని అయితే వెళ్తున్నాము. ట్రాలీ కూడా ఇక్కడ చాలా పెద్దగా ఉంటుంది. మనకు డీమార్ట్లో ఉన్నట్టుగా ఉండదు, చాలా పెద్దగా ఉంటుంది ట్రాలీ కూడా ఇక్కడ. సో ఇక్కడైతే మనం ట్రాలీ తీసుకొని వెళ్తుంటే మనమైతే అన్ని ఐటమ్స్ తీసుకొని అయితే మేమైతే ఇంటికైతే వచ్చేసాము. అక్కడ ఎక్కువైతే వీడియోస్ తీయనివ్వరు కాబట్టి ఆ మాత్రం క్లిప్ తీసాను. సో ఇదైతే మేమైతే తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇంటికి వచ్చి అయితే చూస్తున్నాను. చూడండి, చాలా ఐటమ్సే పడినాయి. మొత్తం మాకు ఆల్మోస్ట్ 20,000 బిల్ అయితే అయింది అక్కడ. సో అన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఆయిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా తీసుకున్నాము. Snack items, coffee, tea powder and soaps ప్రతి ఒక్కటి తీసుకున్నాము. సో చాలా అయితే కాస్ట్ అయితే పడిందండి మాకు. సో ఇదన్నమాట. చూడండి, ఇక్కడ ఆయిల్స్ అవన్నీ చూపిస్తున్నాను. ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్ని కార్లో తీసుకొచ్చాము. సో ఇంట్లో అయితే పెట్టాము. పెట్టినాక నేను చూపిస్తున్నాను. చాకర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనకు అయితే మేమైతే తీసుకొచ్చాము.
సో షుగర్, దాల్స్ ఎవ్రీథింగ్ కూడా తీసుకొచ్చాను ఇంకా ప్రతి ఒక్కటి కూడా. సో అదే ఇక్కడ చూపిస్తున్నాను. అక్కడైతే మనకు స్టోర్లో అయితే ఎక్కువ అయితే వీడియో అయితే తీయనివ్వరండి, ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళది ఉంటాయి కదా ఇన్స్ట్రక్షన్స్, దాన్ని బట్టి మనం కూడా ఫాలో అవ్వాలి. సో మనం కూడా కొంచెం కొంచెం లైట్ అలా బిట్ అయితే తీసాను. సో చూడండి, ఇక్కడైతే స్ట్రా ఉన్న కప్స్ లాగా ఇవి కూడా తీసుకున్నాను. సో ఇవైతే మా పిల్లలకి ఇష్టం, సో అందుకే తీసుకున్నాను. అందుకే నేను తీసి చూపిస్తున్నాను. చూడండి, బ్యాగ్ నుంచి ఐటమ్స్ కొన్ని తీసాము, కొన్ని తీస్తున్నాము. సో ఇలా తీసుకుంటేనే నేనైతే వీడియో షూట్ చేశాను. సో అక్కడైతే మనకు తీయనివ్వరు, క్రౌడ్ కూడా ఎక్కువనే ఉంటుందండి. సో వాళ్ళది స్టోర్ కూడా పెద్దదే కాబట్టి మనం వీడియో తీయొద్దు అనేది వాళ్ళ రూల్ అనమాట. సో తీయనివ్వరు ఆల్మోస్ట్. మనం అడిగినా కూడా వాళ్ళైతే పర్మిషన్ అయితే ఇవ్వరు. సో నేను అలా లైట్గా అయితే బిట్ అయితే తీసాను అందుకే. సో ఎందుకంటే మేము ఇంకా అక్కడ చాలా చూసాము, కానీ అదంతా వీడియో తీయలేము మనం. సో ఇదైతే నేను ఇంటికి వచ్చినాక ఐటమ్స్ అన్ని చూపిస్తున్నాను. ఇది కొత్తగా వచ్చిందండి, మార్వెల్ టీ అనమాట. ఇవి కూడా తీసుకున్నాను. సో ఎవ్రీథింగ్ కూడా నేను ఇలా అయితే షాపింగ్ చేశాను. సో చూడండి, ఇవన్నీ కూడా ఐటమ్సే మా పిల్లలకు మాకు అన్నీ సరిపోయేటట్టుగా తీసుకున్నాం. ఇదైతే హార్పిక్. సో చూడండి, ఇవన్నీ ఐటమ్స్ కూడా చూడండి. ఇది జామ్ అనమాట. చూడండి, ఇది చూడండి, ఇదైతే విమ్ సోప్. సో చూడండి, ఇవైతే డెటాల్ సోప్స్ అనమాట. సో ఎవ్రీథింగ్ కూడా నేను అన్నీ తీసుకున్నాను. సో యాక్చువల్లీ మెట్రో అంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుందండి, ఇంకా మనం వెళ్ళినప్పుడు కొంచెం తక్కువగా ఉండింది. సో ఆల్మోస్ట్ మేము 10 టైమ్స్ వెళ్ళినప్పుడు అయితే ఫుల్ క్రౌడ్ ఉండే, ఈసారి కొంచెం తక్కువ ఉన్నారు. సో చూడండి, ప్రతి ఒక్కటి కూడా తీసుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మేము షాపింగ్ చేసాము. సో మాకైతే ఆల్మోస్ట్ అందులో 3-4 అవర్స్ పడిందండి. అంత క్రౌడ్ అంటే క్రౌడ్ కాకపోయినా మనం ప్రతి ఒక్కటి చూడాలి, చాలా పెద్దగా ఉంటుంది స్టోర్ కాబట్టి 3-4 అవర్స్ ఈజీగా పడుతుంది. సో చూడండి, సో అది మనకి ఉప్పల్లో ఉంటుందండి. చాలా పెద్ద స్టోరే. కాకపోతే ఒకసారి అట్లా క్రౌడ్ ఉంటారు, ఒకసారి ఉండరు. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ కూడా మనకి అంత తక్కువ ఏమి ఉండదు. సో ఓకే, పర్లేదు అనిపిస్తుంది అంతే. ఎందుకంటే మనం ఎక్కువగా డీమార్ట్, రిలయన్స్ ప్లస్ ఇవే వెళ్తాం కదా, మేమైతే ఎక్కువగా డీమార్టే వెళ్తాము. ఇది మెట్రో అనేది మేము అసలు వెరీ అసలు రేర్ అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ డీమార్ట్ అయితేనే నాకు కూడా నచ్చుతుంది. మెట్రో అంటే కొంచెం లాంగ్ ఉంటుంది, ప్లస్ ఇంకోటి ఏంటంటే అంత అవసరం అయితే అనిపించదు నాకు.
బట్ ఈసారి అయితే వెళ్ళాము, ఆల్మోస్ట్ 10 టైమ్స్ వెళ్ళాము. ఈసారి అయితే వ్లాగ్ అయితే షూట్ చేసి చూపించాను. ఇవైతే మేమైతే తీసుకున్న ఐటమ్స్ అండి, ఇవన్నీ కూడా మేము తీసుకున్నాము. సో ఆల్మోస్ట్ అన్నీ అయితే కవర్ అయిపోయినాయి. మీ పిల్లలు ఉన్నప్పుడు ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా, ఎన్ని షాపింగ్ చేసినా మళ్ళీ మళ్ళీ షాప్కి వెళ్ళాల్సి ఉంటుంది, తీసుకోవాల్సి ఉంటుంది. సో మా పరిస్థితి కూడా అంతే. మేము 15 డేస్కి ఒకసారి కూడా షాపింగ్ చేస్తాము, 10 డేస్కి ఒకసారి కూడా షాపింగ్ చేస్తాము. అసలు ఎన్ని కొంటాననేది నాకే తెలియదు, ఎందుకంటే మా పిల్లలకి ఏది ఇచ్చినా కూడా వాళ్ళకి ఇంకా తక్కువే. సో ఎందుకంటే వాళ్ళకు కూడా అవి ఇవి తినాలని ఉంటుంది కాబట్టి మేము కూడా అది ఇది తీసుకుంటాము. మాకు కూడా అంతే కదా, ఎవరైనా వచ్చినా కూడా అంతే కాబట్టి అదే కదా. సో ఇదన్నమాట. ఇవైతే అన్ని ఐటమ్స్ అయితే నేనైతే చూపిస్తున్నాను. సో ఇదంతా కూడా అదేనండి బ్లాగ్. చూడండి ఐటమ్స్ అయితే ఇన్ని అయిపోయినాయి, ఫుల్ ఆఫ్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో చూడండి క్యాజువల్గా మీకు ఉంటుంది కాబట్టి అలా క్లారిటీగా చూపిస్తున్నాను ఎన్ని వచ్చిన ఐటమ్స్ అనేసి. సో బిల్లు కూడా 20,000 పైన అయిందండి, ఎందుకంటే మనకు ఐటమ్స్ కూడా ఫుల్గా ఉన్నాయి కదా. సో మెట్రోలో అయితే మేమైతే ఇవన్నీ అయితే షాపింగ్ చేసామండి. చూడండి. సో చూడండి ఎన్నైతే షాపింగ్ అయితే చేసాం మేము. సో ఓకే పర్లేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి కొంచెం అన్నీ దొరకాలంటే మెట్రో ఒకటే మనకు ఆప్షనల్ అండి, ప్రతిదీ ఒకటే ఉంటుంది. ప్లస్ పెద్ద స్టోర్ కాబట్టి మనం కూడా ఫ్రీగా తిరిగి హ్యాపీగా అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అందుకే నేనైతే అసలు వెరీ రేర్గానే వెళ్తాను.